నమస్తే, నేను Padala Goutham. CVR పద్ధతిలో కుంకుడు రసము, ఆముదం నూనె, లోపల మట్టితో చాలా రకాల పంటలపై స్ప్రే చేశాము. దాని రిజల్ట్స్ చాలా అద్భుతంగా వచ్చాయి. అన్ని పంటలపైన కూడా రిజల్ట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. అది మీకు ఇప్పుడు ఆ వీడియోలో మీకు అవన్నీ కూడా వివరంగా చూపెడతాను. ఈ వీడియో చూసే ముందు మీకు ఒక రిక్వెస్ట్, ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు బంధువులకు కూడా షేర్ చేయాలి అని చెప్పి కోరుతున్నాను. ఈ వీడియో అందరికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సివిఆర్ స్టార్ట్ చేసిన ఈ కొత్త పద్ధతి చాలా చాలా అనుకూలంగా ఉన్నది. సింపుల్గా కుంకుడు రసము, ఆముదం నూనె, లోపల మట్టి మాత్రమే. ఈ వివరాలు వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. చూస్తే మీకు ఈ సివిఆర్ పద్ధతిలో ఈ అద్భుతాలు ఎలా ఉన్నాయో మీకు తెలుస్తుంది. ఓకే, వీడియో చూడండి. ఈ సివిఆర్ కొత్త పద్ధతిలో తయారు చేసుకోవడానికి మనకు కుంకుడుకాయలు కావాలి. కుంకుడుకాయలను ఇలా మెత్తగా దంచాలి. బాగా బాగా దంచి ఆ గింజలు పప్పు ఉంటే కూడా అది దాన్ని అలాగే మనం ఉడకబెట్టేటప్పుడు కూడా ఆ పైన పొట్టు, లోపల గింజల పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు కూడా ఉంటే అది కూడా ఈ నీళ్ళల్లో వేసి దీన్ని బాగా ఉడకబెట్టాలి. కనీసం ఒక 4-5 పొంగులు వచ్చేలాగా దీన్ని ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత దీన్ని పక్కకు పెట్టాలి, పూర్తిగా చల్లారేలాగా ఉంచాలి. దీన్ని మరుసటి రోజు బాగా మెత్తగా పిసకాలి. ఇంకా కొన్ని నీళ్ళు కలిపేసి బాగా మెత్తగా పిసికి ఆ రసం అంతా తీసుకోవాలి. ఈ రసం తీసిన తర్వాత మిగిలిన పిప్పి కూడా మనం చెట్లకు ఎరువులాగా వేసుకోవచ్చు. దీన్ని బాగా పిసికిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో వడగట్టుకోండి. వడగట్టుకొని దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ఒక 200 లీటర్ల ద్రావణం తయారు చేసుకోవాలనుకుంటే కనీసం అంటే మన సివిఆర్ గారు ఒక 250 గ్రాములు సరిపోతుందని చెప్పారు, కానీ 500 గ్రాములు తీసుకుంటే బాగుంటుంది. తర్వాత 10 కిలోల మట్టిలో ఆముదం నూనె మాత్రం పావు లీటరే కలపండి. అది పావు లీటర్ సరిపోతుంది, ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. మనం ఎక్కువ వాడినట్టయితే మనకు ఖర్చు పెరుగుతుంది. పావు లీటర్ సరిపోతుంది.
ఈ కుంకుడు కాయలు మాత్రం అర కేజీ కుంకుడుకాయలు తీసుకోండి. ఇదంతా ఈ కుంకుడు రసం ఇందులో కలుపుకోవాలి. అంటే ఈ 10 కిలోల లోపల మట్టిలో పావు లీటరు ఆముదం నూనె, అరకిలో ఉడకబెట్టిన కుంకుడుకాయల రసం బాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు 200 లీటర్ల నీటి డ్రమ్ములో కలుపుకోవాలి. తర్వాత ఈ మాదిరిగా వడబోసుకోండి. దీన్ని వడబోసుకున్న తర్వాత అన్ని రకాల పంటలకు దీన్ని స్ప్రే చేయొచ్చు.
తెలియదు సార్, వాళ్ళే కలుపుకుంటారు.
అయితే మనం బాగా డ్రమ్లో బాగా కలిపిన తర్వాత ఒక గంట ఆగండి. గంట ఆగితే ఈ నీరంతా పైకి తేరుకుంటుంది.
మేము లేము.
ఈ మన మట్టి వండు అంతా అడుక్కు వెళ్ళిపోతుంది. అప్పుడు పై తేట నీరు అనేది మనం వడగట్టుకొని స్ప్రే చేసుకుంటే మనకు స్ప్రేయింగ్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు, నాజిల్లో బ్లాక్స్ లేకుండా ఉంటాయి. దీన్ని ఇప్పుడు స్ప్రే చేసుకోవాలి. చెట్టు మొత్తం తడిచేలాగా మరియు ఆకుల కింది భాగాన కాండం కూడా తడిచేలాగా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. మేము ఇక్కడ ఇది ఇప్పుడు స్ప్రే చేస్తున్నది వాటర్ యాపిల్. ఇది ఈ వాటర్ యాపిల్కు, మామిడికి, కొబ్బరి, తర్వాత స్టార్ ఫ్రూటు, నిమ్మ, పనస, అవకాడో, మకడేమియా ఇలా అన్ని పంటలకు కూడా స్ప్రే చేసాం. మాకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి. మేము మొక్కలు నాటిన 10 రోజుల తర్వాతనే స్ప్రే చేసాం. రిజల్ట్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా ఇక్కడైతే చిగుళ్ళు అయితే రావడం ఇదే మొదటిసారి. ఇది మనం మొక్క నాటిన 10 రోజుల తర్వాత స్ప్రే చేసుకున్నాం. వారం లోపే ఇట్లా చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇదంతా చాలా అంటే చాలా ఫాస్ట్గా ఎక్కువ మొత్తంలో ఆరోగ్యకరమైన చిగుళ్ళు వచ్చాయి. ఇది మామిడి చెట్టు, ఇది చాలా చాలా బాగా వచ్చాయి. ఇంత ఫాస్ట్గా అయితే ఇదివరకు రాలేదు. అంతా వారమే అవుతుంది వీటికి సివిఆర్ పద్ధతిలో కుంకుడు రసము, మట్టి ద్రావణము, ఆముదం నూనె కలిపి స్ప్రే చేసాం. ఒక డ్రమ్ము అంటే 200 లీటర్కు లోపల మట్టి 10 కిలోలు, 250 ml ఆముదం నూనె, అరకిలో కుంకుడుకాయలు ఉడకబెట్టి రసం తీసి కలిపి స్ప్రే చేసాం. ఇందులో ఒకటి ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే మనం కలుపుకున్న తర్వాత 5-6 గంటల్లోనే వాడుకోవాలి. ఇది మనం గతంలో లాగా దీన్ని 2 రోజులు 3 రోజులు నిలువబెట్టి వాడద్దు. మనం కుంకుడు రసం ఆముదం కలిపినామంటే ఒక 5-6 గంటల్లోనే దీన్ని వాడుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి.
పురుగు కూడా చాలా వరకు చనిపోయింది. మళ్ళీ కూడా రేపు ఇంకో డోస్ చేస్తాం అనుకుంటున్నాం. ఇది చూస్తున్నది యాపిల్. ఈ యాపిల్ కూడా కొత్త ఆకులు ఇవన్నీ వచ్చినాయి కూడా. ఇవి కూడా చాలా వెడల్పుగా పెద్దగా రావడం జరిగింది, ఆరోగ్యంగా ఉన్నాయి. దీనికి కూడా పురుగు ఉండే పురుగు పోయింది. ఇందులో వీడియోలో చూద్దామంటే మనకు పురుగులు కనపడలేదు, చనిపోయిన పురుగులు. మొత్తానికైతే ఏం పురుగు కనపడడం లేదు. ఇది కొత్తగా నాటిన అంటు మొక్కలు. ఇది పియర్స్, ఇది కూడా కొత్త చిగుళ్ళు వచ్చేది పియర్స్ మొక్క. కొన్ని నాటాము, ఒక 8 మొక్కలు నాటాము. ఇవి కూడా ఇది పియర్సే. వీటి కూడా అన్నీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి, బాగానే చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఈ మామిడి హైడెన్సిటీలో చేస్తున్న ఒక కొద్ది మొత్తంలో ఇవన్నీ కూడా చాలా బాగా ఫాస్ట్గా వచ్చినాయి. అంతకుముందు ఇలా చిన్న చిన్నగా వచ్చేది కానీ ఇంత ఫాస్ట్గా పొడవుగా ఒకేసారి ఇంత రాలేదు. ఇది ఫస్ట్ టైం చూడడం. ఈ ద్రావణం మాత్రం మీరు 5-6 గంటల లోపే దీన్ని వాడుకోవాలి, తయారైన ద్రావణాన్ని. ఇది స్టార్ ఫ్రూటు. ఇది స్ప్రే చేసిన తర్వాత దీనికి పూత కూడా చాలా బాగా వచ్చేది. ఇది ఫస్ట్ టైం పూత రావడం. అంటే ఈ మొక్క నాటి 2 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు, అయినా అని పూత బాగా ఒకేసారి రావడం జరిగింది. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక 5 రోజుల తర్వాత మనకు ఈ పూత, మొగ్గ పూత అనేది కనబడ్డది. ఈ స్టార్ ఫ్రూట్ ఇది ఒక 3 మొక్కలు నాటాము. ఈ 3 మొక్కలు కూడా అంటే రెండింట్లో బాగా వచ్చింది, ఒకదానికి కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నది, అది కూడా వస్తుంది. ఇది పియర్స్, ఇది కూడా. ఇది నేరేడు చెట్టు. పురుగు ఉంది కానీ పురుగు పోయింది, కొత్త ఆకులు వస్తున్నాయి, మొత్తం పురుగు చనిపోయింది. ఈ కొత్తగా నాటిన మామిడి మొక్కలు, దీనికి కూడా కొత్త చిగుళ్ళు వస్తూ ఉన్నాయి. కొన్ని మొక్కలకైతే బాగా చాలా పొడవుగా వచ్చేసాయి, కొన్నిటికి కొద్ది కొద్దిగా వస్తున్నది. ఇది ఇప్పుడే మొగ్గ వెళ్తూ ఉంది. ఇది కూడా దాదాపు జానెడు పొడవు ఉంది.
బొప్పాయి, మెకడేమియా, పనస, అవకాడో కూడా నాటాము. వాటికి కూడా స్ప్రే చేసాం, మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఇది బొప్పాయి మొక్క, దీనికి కూడా కొత్త చిగుళ్ళు చాలా బాగానే ఉన్నాయి. మునగలో కూడా బాగానే రిజల్ట్స్ ఉన్నది. పురుగు పోయింది, కొత్తగా చిగుళ్ళు రావడం జరిగింది. చిగుళ్ళు కూడా ఏంటంటే మనం మామూలుగా అయితే చాలా స్లోగా వస్తాయి. అయితే ఇది స్ప్రే చేసిట్లా చాలా ఫాస్ట్గా వచ్చినాయి. అది కూడా మన అంటే మనం కొమ్మ అంటాం కదా, కొమ్మ పొడవు ఎక్కువ ఉంది, ఆకు వెడల్పు కూడా ఎక్కువ ఉంది. ఇది మెకడేమియా కూడా స్ప్రే చేసినాం. ఇది మా మొక్కలు నాటి అంతా 15 రోజులే అవుతుంది. ఇవి కూడా బాగానే ఫాస్ట్గా చిగుళ్ళు వస్తూ ఉన్నాయి, కొత్త చిగుళ్ళు. ఇది మొదటిసారిగా మా ప్రాంతంలో ఈ మెకడేమియా అవకాడో నాటాము. ఇది ఇక్కడ అవకాడో హ్యాస్ వెరైటీ. ఇది కూడా కొత్త చిగుళ్ళు బాగానే వస్తున్నాయి, కొత్త కొమ్మలు కూడా వస్తున్నాయి. సివిఆర్ గారి పద్ధతి అన్ని పంటల్లో వాడుకోవచ్చు, కూరగాయలలో వాడుకోవచ్చు. వీడియోలో చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, మిరపలో వాడవచ్చా, టమాటాలో వాడవచ్చా, వంకాయలో వాడవచ్చా, బత్తాయి, పామాయిల్, అరటి, ఇలా ప్రతి పంటకు అడుగుతారు. మనం నేలలో, తర్వాత కిచెన్ గార్డెన్లలో, టెర్రస్ గార్డెన్లో పండించే ప్రతి దానిపైన వాడచ్చు, పూల మొక్కల పైన కూడా వాడుకోవచ్చు. ఇది నిమ్మ చెట్టు అండి, నిమ్మ మొక్క. దీన్ని కూడా బాగా కొత్తగా పూత వచ్చింది. ప్రతిది కూడా ప్రతి దానిలో కూడా మనం వాడుకోవచ్చు. ఇది అది అని ఏం లేదు, మట్టిలో పెట్టే ప్రతి మొక్క పైన వాడుకోవచ్చు. వరి చేలో వాడచ్చు, పత్తిలో, మొక్కజొన్న, జొన్న, సజ్జ, రాగి, ఆకుకూరలలో కూడా వాడుకోవచ్చు. అన్నిట్లో కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి సివిఆర్ పద్ధతి అందరూ పాటించండి. మనం ఎన్నో డబ్బులు ఎరువులపైన ఖర్చు పెడతా ఉన్నాం, రసాయనాల మీద ఖర్చు పెట్టి స్ప్రే చేసి వాటి ద్వారా క్యాన్సరు, షుగరు, బీపీ, గుండె జబ్బులు ఇలాంటివన్నీ కూడా తెచ్చుకుంటున్నాం. దాని బదులుగా మట్టిలో పండే పంటలకు మట్టి ఎరువుగా వాడుకొని మంచి ఆరోగ్యాన్ని పొందాలని చెప్పి కోరుతున్నాను. ఈ సివిఆర్ పద్ధతి అందరికి కూడా అంతటా కూడా చాలా అనుకూలమైంది. ఇది మన దేశంలో చాలా రాష్ట్రాలలో సివిఆర్ గారి పద్ధతి వాడుతున్నారు. ఇక్కడే కాకుండా విదేశాలలో కూడా సివిఆర్ పద్ధతి కొంతమంది రైతులు చేస్తున్నామని చెప్పారు. వారందరూ కూడా నా అభినందనలు. సివిఆర్ పద్ధతిలో కుంకుడు రసము, మట్టి ద్రావణం, ఆమ్లం కలిపి స్ప్రే చేసిన తర్వాత ఈ తాయి నిమ్మలో బాగా కాయలు రావడం జరిగింది. పూత కూడా బాగా వస్తున్నది. గుత్తులు గుత్తులుగా వచ్చాయి. ఇది చూడడానికి మెకడేమియా లాగానే ఉన్నది సేమ్. చెట్టు అంతా కూడా చిన్నదే చెట్టు, 2 సంవత్సరాల్లో ఉంటుంది. పూత కూడా చాలా బాగా వచ్చేది, పిందె వచ్చింది, కాయలు కూడా అవుతున్నాయి. ఇది తాయి నిమ్మ.